Welcome to A News. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మనము ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో ఉన్నాము. అసలు కార్తీక మాసంలో ఏం చేస్తారు? మనతో పాటు ఇక్కడ పూజారి వీరభద్రయ్య గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం మరిన్ని వివరాలు. చెప్పండి. నమస్కారం అండి.
నమస్కారం అండి. హర హర మహాదేవ. ఓం ఓంకార శబ్ద సంభూతం దండకారణ్యగేహినం భ్రమరాంబ మనోనాథం ప్రమదార్చిత శంకరం సర్వసౌఖ్య ప్రదాతారం సర్వాభీష్ట ప్రదాయకం మల్లికార్జునమీశానం నౌమి ఓదెలవాసినం.
ఇప్పుడు ఈ కార్తీక మాసం దీపావళి రోజు కేదారేశ్వర వ్రతం చేస్తారు. అసలు కేదారేశ్వర వ్రత విశిష్టత ఏంటిది? ఆ కేదారేశ్వర వ్రతం చేయడం వల్ల కలిగే లాభాలు ఏంటి?
అయితే ఈ కేదారేశ్వర వ్రతము మనకు ఆశ్వయుజ పౌర్ణమి రోజు అమావాస్య రోజు చేస్తారండి కేదారేశ్వర వ్రతం. దాని తెల్లారించి మన కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది. ఈ కేదారేశ్వర వ్రతం ఎందుకు చేయాలి అంటే కేదారేశ్వర స్వామి వారు శివస్వరూపం అండి. అయితే ప్రతి ఇంట్లో కంపల్సరీ అనాది నుంచి కూడా శివుని యొక్క ఆరాధన జరుగుతూ ఉంటుంది. శివుడు ఆదిదేవుడు. మనకు పురాణాలు శివుడు ఆదిదేవుడు. మొట్టమొదటి దేవుడు మనకు ఎవరంటే శివుడు, శివపార్వతులు. వాళ్ళ నుంచే ఈ యుగం ప్రారంభమైందని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకనే అన్ని వ్రతాల కన్నా విశిష్టమైన వ్రతం ఏంటంటే కేదారేశ్వర వ్రతం. ప్రతి ఇంట్లో కేదారేశ్వర వ్రతం కంపల్సరీ చేసుకుంటారు. చేసుకున్న రోజు కంపల్సరీ ఆలయం మొత్తం ఇల్లంతా శుద్ధి చేసుకొని అంత కలర్లు వేసుకొని శుద్ధి చేసుకొని ఎలాంటి అశౌచం లేకుండా స్వామివారి వ్రతాన్ని చేసుకుంటారు పవిత్రంగా, చాలా పవిత్రంగా. అలాంటి వ్రతం ఏ వ్రతం చేసుకోరు ఇక మనకు. ఎందుకు చేసుకుంటారు అంటే అనాదిలో మనకు పెట్టారు అది. ఏ వ్రతం చేసినా ఏ వ్రతం చేయకున్నా కనీసం కేదారేశ్వర వ్రతం మన ఇంట్లో చేసుకుంటే ఆ శివుడు మనల్ని రక్షిస్తాడు అనే ఒక సాంప్రదాయబద్ధంగా మనకు అనాది నుంచి కూడా వస్తుంది. ఇప్పుడు మనకు కొత్తగా రాలేదు కేదారేశ్వర వ్రతం, అనాది నుంచి వస్తున్నాడు. తర్వాత మనకు తర్వాత కొన్ని కొన్ని మన ఉమామహేశ్వర వ్రతం ఉంది. తర్వాత మనకు ఈ చాలా వ్రతాలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఉంది, శ్రావణ మాసం వ్రతం ఉంది, ఇట్లా సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది. ఇట్లా ఇళ్ళలో పెళ్ళిళ్ళైనా ఇది చేసినా ఇట్లా చేసుకుంటారు. అయితే ఇవి అన్నిటికన్నా ఇదేంటంటే కేదారేశ్వర వ్రతం మన ఇంట్లో ప్రతి సంవత్సరం కంపల్సరీ చేసుకునేటువంటి వ్రతం అన్నమాట. ఎందుకు చేసుకుంటారంటే ఆది దంపతులు కాబట్టి ఫస్ట్ వ్రతం వాళ్ళే చేస్తారు అన్నట్టు.
Okay, thank you. మొత్తానికి కార్తీక మాసంలో మొదటి రోజు అయిన అమావాస్య రోజు కేదారేశ్వర స్వామి వ్రతం జరుపుకున్నట్లయితే నుంచి కార్తీక పౌర్ణమి కార్తీక మాసం ప్రారంభమవుతుంది.
తెల్లారి
కానీ కేదారేశ్వర వ్రతం చేసుకోవడం వల్ల ఆ ఆది దంపతులకు మనము పూజలు చేసినట్టయితే వారి కుటుంబాలు అన్నీ క్షేమంగా ఉంటాయి.